ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ క్షణంలో మీరు ఈ వీడియో చూస్తున్నారు అంటే ఇది యాదృచ్ఛికం కాదు, ఇది కేవలం ఒక సూచన కాదు, ఇది మీ జీవితానికి సంబంధించిన దైవ సంకల్పం. ఎందుకు అంటే ప్రపంచంలోనే కోట్ల మంది ఉన్న ఈ వీడియో మీకే కనిపించింది అంటే దాని వెనకాల ఒక కారణం ఉంటుంది. 2026వ సంవత్సరం మీ జీవితంలో ఇప్పటి వరకు చూసిన కష్టాలకు ముగింపు పలికే సంవత్సరం. ప్రత్యేకంగా జనవరి 17, 18, 19 ఈ 3 తేదీలు మీకు ఈ రోజుల్లో మీ జీవితంలో జరగబోయే మార్పులు మీరు ఎప్పుడూ ఊహించనివి, మీరు కోరుకున్నవి కావచ్చు, మీరు ఆశించినవి కావచ్చు, లేదా మీకు అవసరమైనవి కావచ్చు. ఇప్పటి వరకు మీరు ఎంత ఓపికగా భరించారో దైవానికి తెలుసు. ఎంతమంది మిమ్మల్ని అర్థం చేసుకోలేదు, ఎంతమంది మీ మంచితనాన్ని బలహీనతగా తీసుకున్నారు, ఎంతమంది నమ్మించి వదిలేశారు, అన్నీ లెక్కలో ఉన్నాయి. ఇప్పుడు ఆ లెక్క తీర్చే సమయం వచ్చింది. ఈ సమయంలో S అనే అక్షరం ప్రారంభమయ్యే వ్యక్తి మీ జీవితంలోనే అడుగుపెట్టబోతున్నాడు. ఆ వ్యక్తి సాధారణమైన పరిచయం కాదు. ఆ వ్యక్తి మీ అదృష్టానికి మలుపు తిప్పే సాధనం. ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోవడం కాదు ముఖ్యమైనది, ఆ వ్యక్తిని మీ జీవితంలోనే ఏ మార్పు తీసుకురాబోతున్నాడో తెలుసుకోవడమే ముఖ్యమైనది. అందుకే ఇప్పుడు నేను చెప్పేది చాలా కీలకం. దయచేసి ఈ వీడియో చూస్తున్న సమయంలో ఆ కథ ఇలాంటి ప్రదేశంలో కూర్చోకండి. మనసు అశాంతిగా ఉన్నప్పుడు వినకండి. ఒక ప్రశాంతమైన చోట కూర్చోండి. మీ మనసుకు పూర్తిగా శాంతంగా ఉంచుకోండి. మీ జీవితం పైన ఈ మాటలు పడుతున్నాయని భావించి వినండి. ఎందుకు అంటే ఈ వీడియోలో మీకు సంబంధించిన 5 గుడ్ న్యూస్లు ఉన్నాయి. ఈ 5 శుభవార్తలు కనీసం ఒకటి మీ జీవితానికి తప్పకుండా కూడా తాకుతుంది. ఇది వినిపిస్తే సరిపోదు, అర్థం చేసుకొని వినాలి. ఇప్పుడు నేను చెప్పే మాటలు వినిపించడానికి సాధారణంగా ఉండొచ్చు, కానీ వాటిల్లోనే దాగి ఉన్న అర్థం మీ భవిష్యత్తును మార్చగల శక్తి కలిగి ఉంటుంది. అందుకే దయచేసి వీడియోను స్కిప్ చేయకండి, మధ్యలో ఆపకండి. ఎందుకు అంటే చాలా కీలకమైన విషయాలు చివరిలో వస్తాయి. ఇంకా మీరు మా కుటుంబంలో సభ్యులు కాకపోయి ఉంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు మాత్రమే కాదు, ఈ విలువైన జ్యోతిష్య సమాచారాన్ని మరింత మందికి చేరేలాగా చేస్తుంది. లైక్ చేయడం, షేర్ చేయడం మీ ప్రేమను చూపించే మార్గం.
ప్రత్యేకంగా బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష్య ఫలితాలను మీరు ఎప్పటికీ కూడా మిస్ అవ్వరు. ఇది కేవలం ఒక వీడియో కాదు, మీరు ఈ రాశి వారి కోసం దైవం పంపిన సందేశం. ఇప్పుడు మనసుకు పూర్తిగా ఇక్కడ పెట్టి వినండి. మీ జీవితం మారే మాటలు ఇప్పుడే ప్రారంభమవుతున్నాయి. ఈ రాశి వారి అంతర్గత జీవితం, ఎవరికి తెలియని నిజాలు. ఈ రాశి వారి వ్యక్తి జీవితం బయటకు చూస్తే సాధారణంగా ఉంటుంది, కానీ లోపల మాత్రం ఒక యుద్ధం జరుగుతుంది. ఈ రాశివారు ఎప్పుడు కూడా తమ బాధను బయటకు చెప్పరు. ఎంత పెద్ద కష్టం వచ్చినా నవ్వుతూ తట్టుకుంటారు. ఎందుకు అంటే వీళ్ళకు ఒక అలవాటు ఉంది, ఇతరుల ముందు బలహీనంగా కనిపించకూడదు. ఈ రాశివారు బయట నవ్వుతూ లోపల ఏడుస్తూ ఉంటారు. నమ్మిన వాళ్ళే మోసం చేసిన సందర్భాలు మీ జీవితంలో ఒకటో రెండో కాదు, ఎన్నో జరిగాయి. మీరు ఎవరినైనా సరే ఒకసారి నమ్మితే ప్రాణం పెట్టి నమ్ముతారు. కానీ అదే నమ్మకాన్ని మీ మీదే ఆయుధంగా ఉపయోగించారు. ఇదే ఈ రాశి వారి శాపం. అతి నిజాయితీ. మీరు సహాయం చేస్తే ప్రతిఫలం ఆశించరు, కానీ తిరిగి మోసం వచ్చినప్పుడు మనస్ఫూర్తిగా విరిగిపోతుంది. చాలా సందర్భాల్లో మీరు ఇలా అనుకున్నారు, ఇంత మంచిగా ఉంటే ఎందుకు కష్టాలు వస్తున్నాయి అని. ఇది మీ తప్పు కాదు, ఇది మీ రాశి స్వభావం. ఈ రాశి వారు చీకట్లోనూ వెలుగు వెతుక్కునే శక్తి గలవారు. కానీ ఆ వెలుగు ఎప్పుడు వస్తుందో తెలియక ఎంతో కాలం చీకట్లోనే నలిచారు. 2026 వరకు మీరు ఓపికగా భరించారు. ఇప్పుడు ఆ ఓపికకు ఫలితం రావాల్సిన సమయం వచ్చింది. గత జన్మ కర్మలు, ఇప్పటి వరకు ఎందుకు ఇన్ని కష్టాలు? ఈ రాశి వారి జీవితంలోని కష్టాలు ఎక్కువగా రావడానికి ఒక ముఖ్యమైన కారణం ఉంది, అది కర్మ. మీరు ఈ జన్మలో మాత్రమే కాదు, గత జన్మలో కూడా ఎన్నో త్యాగాలు చేశారు. ఇతరుల కోసం త్యాగం, కుటుంబం కోసం త్యాగం, స్నేహితుల కోసం త్యాగం. కానీ ఆ త్యాగాలకు అప్పట్లో ఫలితం రాలేదు. కర్మ అనేది వెంటనే ఫలితం ఇవ్వదు, సమయం చూసి అన్నీ ఒకేసారి ఇస్తుంది. గత 5 నుంచి 7 సంవత్సరాలుగా మీ జీవితం ఒకేలాగా సాగలేదు. ఒక సమస్య తీరితే మరొక సమస్య వచ్చేది. డబ్బు సంపాదించిన నిలబడలేదు, సంబంధాలు నిలబడలేదు, మనశ్శాంతి అసలు లేదు. ఇది శని పరీక్ష. శని మిమ్మల్ని శిక్షించలేదు, మిమ్మల్ని సిద్ధం చేశాడు. మీరు బలంగా మారాలని, మీరు నిజమైన జీవితాన్ని అర్థం చేసుకోవాలని శని ఈ మార్గం చూపించాడు. చాలామంది ఈ పరీక్షలో ఓడిపోతారు, కానీ ఈ రాశివారు ఓడిపోరు, మౌనంగా తట్టుకుంటారు. ఇప్పుడు శని కర్మ కాక ముగింపు దశకు వచ్చింది. మీరు అనుభవించిన ప్రతి కన్నీటి లెక్క దైవం దగ్గర ఉంది. 2026 జనవరి నుండి మీ కన్నీళ్లకు ప్రతిఫలం రాబోతుంది. 2026 జనవరి 17, 18, 19 ఈ 3 రోజుల శక్తి ఎందుకు ఇది కీలకం?
ఈ 3 రోజులు సాధారణమైన రోజులు కాదు. జనవరి 17, 18, 19 గురు అనుగ్రహం ప్రారంభమైన రోజు. శని గ్రహం అనుగ్రహం పెరుగుతుంది. జనవరి దైవానుగ్రహం వచ్చే రోజులు. ఈ 3 రోజులలో మీ జీవితంలో ఏదో ఒక సంకేతం తప్పకుండా వస్తుంది. అది ఒక ఫోన్ కాల్ కావచ్చు, ఒక మెసేజ్ కావచ్చు, ఒక వ్యక్తి కలవడం కావచ్చు, లేదా ఒక అవకాశం కావచ్చు. ఈ సమయంలోనే మీరు మౌనంగా ఉండాలి. అతి తొందరగా నిర్ణయాలు తీసుకోకూడదు. ఈ తేదీలో మీరు చేసే చిన్న నిర్ణయం కూడా భవిష్యత్తును మార్చగలదు. ఎన్నాళ్ళుగా మూసుకుపోయిన తలుపులు ఈ 3 రోజుల్లో నెమ్మదిగా తెరుచుకుంటాయి. కానీ ఇది ఒక్కసారిగా కాదు, సూచనల రూపంలో వస్తుంది. దైవం ముందుగా హెచ్చరిస్తుంది, మీరు గమనించాలి. ఈ సమయంలో మీకు కలలు కూడా బలంగా వస్తాయి. అవి సాధారణమైన కలలు కావు, అవి సంకేతాలు. అవగాహనతో ఉండాలి. S అనే అక్షరం మొదలయ్యే వ్యక్తి దైవం పంపిన సాధనం. S అనే అక్షరం ఈ రాశి వారికి శక్తివంతమైన సంకేతం. ఈ వ్యక్తి మీ జీవితంలోని యాదృచ్ఛికంగా ప్రవేశించడు. దైవం నిర్ణయించిన సమయానికి మీ దగ్గరికి వస్తాడు. ఈ వ్యక్తి మీకు సహాయం చేయడానికి మాత్రమే కాదు, మీ ఆలోచనల్ని మార్చడానికి వస్తాడు. మీరు ఇప్పటి వరకు ఇలా ఆలోచించారు, అదే విధానంగా ఆలోచిస్తే జీవితం మారుతుంది. ఈ వ్యక్తి ద్వారా మీ దృష్టికోణం మారుతుంది. ఈ వ్యక్తి పాత పరిచయం అయి ఉండొచ్చు, లేదా పూర్తిగా కొత్త వాడై ఉండొచ్చు. కానీ ఒక విషయం మాత్రం ఖచ్చితం, మీ జీవితంలో స్థిరత్వం తీసుకొస్తాడు. మొదట్లో మీకు అతనిపై అనుమానం వస్తుంది. ఎందుకు అంటే మీరు ఇప్పటికే మోసం చూశారు. కానీ కాలం గడిచే కొద్దీ అతని నిజాయితీ తెలుస్తుంది. ఈ వ్యక్తిని తక్కువ అంచనా వేయకండి. అతని మాటలు నిలబెట్టి అతని సూచనను గమనించండి. ఈ వ్యక్తిని నిర్లక్ష్యం చేస్తే ఒక పెద్ద అవకాశం మీ చేతుల నుంచి జారిపోతుంది. కోట్ల ఖజానా యోగం డబ్బు కాదు, అది మూలం. అది కోట్ల ఖజానా అనగానే అందరూ ఒక్కసారిగా డబ్బు వస్తుంది అనుకుంటారు. కానీ ఈ రాశి వారికి ఈ ఖజానా దశ వల్ల వారీగా వస్తుంది. మొదట డబ్బు వచ్చే మార్గం కనిపిస్తుంది, తర్వాత ఆ మార్గం బలపడుతుంది, తర్వాత డబ్బు నిలబడుతుంది. ఇప్పటి వరకు మీరు సంపాదించిన డబ్బు చేతిలో నిలబడలేదు. కానీ ఇప్పుడు మీ ఖర్చులపై మీకు నియంత్రణ వస్తుంది. అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి. సరైన చోట పెట్టుబడులు మొదలవుతాయి. పాత అడ్డులు నెమ్మదిగా తీరడం మొదలవుతుంది. ఈ కాలంలో మీకు వచ్చిన డబ్బు పోయే డబ్బు కాదు, ఇది మీ భవిష్యత్తుకు పునాది. దైవం మీకు ధనంతో పాటుగా ధైర్యం కూడా ఇస్తుంది. ఇప్పటి వరకు డబ్బు లేక భయపడ్డారు. ఇప్పుడు డబ్బు ఉన్నా భయపడాల్సిన అవసరం ఉండదు. ఇదే నిజమైన ఖజానా. 5 గుడ్ న్యూస్లు ఒకదాని తర్వాత ఒకటి మీ జీవితాన్ని తిప్పే వార్తలు.
ఈ రాశి వారికి శుభవార్తలు ఒక్కసారిగా రావు, ఒక్కొక్కటిగా వస్తాయి. కానీ వచ్చినప్పుడు మొత్తం జీవితాన్నే మార్చేస్తాయి. మొదటి గుడ్ న్యూస్ డబ్బు విషయంలో ఉంటుంది. ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తున్న ఒక డబ్బు సంబంధిత విషయం ఇప్పుడు కదలిక చూపిస్తుంది. అది పాత బాకీ తిరిగి రావచ్చు, లేదా ఆగిపోయిన చెల్లింపు విడుదల కావచ్చు, లేదా మీరు ఊహించని చోట నుంచి ఆర్థిక సహాయం రావచ్చు. ఈ డబ్బు చిన్నది అనిపించినా మీకు ఒక ధైర్యాన్ని ఇస్తుంది. ఇది ఆరంభం మాత్రమే. రెండవ గుడ్ న్యూస్ కుటుంబానికి సంబంధించింది. ఎంతో కాలంగా ఇంట్లో ఉన్న టెన్షన్స్, మాటల దూరం, మనసుల మధ్య గోడ, ఇవన్నీ కూడా నెమ్మదిగా కరుగుతాయి. మాట్లాడని వారు మాట్లాడతారు, దూరమైన వాళ్ళు దగ్గర అవుతారు. మీ కుటుంబంలో మీకు మూడవ గుడ్ న్యూస్ లేదా ఉద్యోగం లేదా వ్యాపారానికి సంబంధించింది. ఇప్పటి వరకు మీది ప్రతి గుర్తింపు రాలేదు, మీ కష్టం కనిపించలేదు. ఇక మీ పేరు ముందుకు వస్తుంది. మీరు చేసిన పని ఇతరుల కళ్ళకు పడుతుంది. ఒక అవకాశం మీ దగ్గరికి వస్తుంది. మీరు అంగీకరిస్తే మీ స్థాయి మారిపోతుంది. నాలుగవ గుడ్ న్యూస్ శత్రువుల విజయం అవుతుంది. మీపై వెనక నుండి నష్టం చేయాలనుకున్న వారు మీ కళ్ళ ముందే బలహీనపడతారు. వారి మాటలు వారికే తిరుగుతాయి. మీరు ఏమీ చేయకపోయినా దైవమే మీకు తరపున నిలుస్తాడు. ఐదవ గుడ్ న్యూస్ మీ మనసుకు సంబంధించినది. ఎంతో కాలంగా మీరు లోపల మోస్తున్న భారం ఇప్పుడు తగ్గుతుంది. నిద్ర బాగుంటుంది, భయం తగ్గుతుంది, అనవసరమైన ఆలోచనలు పోతాయి. ఇది అత్యంత విలువైన గుడ్ న్యూస్. ప్రేమ జీవితం మరియు వివాహ భాగ్యం, బాధ తర్వాత వచ్చే స్థిరత్వం. ఈ రాశివారు ప్రేమలో చాలా నిజాయితీగా ఉంటారు. ఒకరిని ప్రేమిస్తే సగం మనసుతో కాదు, పూర్తిగా మనసు పెట్టి ప్రేమిస్తారు. కానీ అదే ప్రేమ మీకు ఎక్కువగా గాయం చేసింది. మీరు నమ్మిన వ్యక్తి మీ భావాలను అర్థం చేసుకోలేదు, లేదా మీ ప్రేమను తక్కువగా చూశారు. కొంతమంది ప్రేమలో మోసపోయారు, కొంతమంది పెళ్లి మాట వచ్చి ఆగిపోయారు, కొంతమంది పెళ్ళి అయినా సంతోషంగా లేరు. ఇవన్నీ కూడా మీ కర్మ పరీక్షల్లో భాగం. ఇప్పుడు ఈ పరీక్ష ముగింపు దశలో ఉంది. 2026 ప్రారంభం నుంచి మీ ప్రేమ జీవితం నెమ్మదిగా స్థిరపడుతుంది. పెళ్ళి ఆలస్యం అవుతున్న వారికి స్పష్టత వస్తుంది. ఇంట్లో ఒప్పుకోని వారు ఇప్పుడు మాట్లాడతారు. పెళ్ళైన వారికి భార్యాభర్తల మధ్య అవగాహన పెరుగుతుంది. అనవసరమైన అనుమానాలు మెల్లగా తొలగిపోతాయి. మీ ప్రేమ మళ్ళీ పునర్జన్మ వస్తుంది. ఇది ఒక్కసారిగా కాదు, నెమ్మదిగా కానీ బలంగా జరుగుతుంది. ఈ సమయంలో మీరు ఓపికగా ఉండాలి. అతి తొందర నిర్ణయాలు తీసుకోకూడదు. మీ భార్య భాగ్యస్వామి మీకు శక్తిగా మారే కాలం ఇది. శత్రునాశనం.
మీరు మాట్లాడకుండా జరిగే విజయం. ఈ రాశివారు ఎవరితోనైనా సరే గొడవ పడాలంటే నష్టం చేసిన మౌనంగా ఉండాలని చూస్తారు. కానీ మీ మౌనాన్ని బలహీనతగా భావించిన వారు చాలామంది ఉన్నారు. మీ పైన అసూయతో కన్నేసిన వారు మీ ఎదుగుదలను ఆపాలని ప్రయత్నించారు. కానీ ఇప్పుడు కాలం మారింది. మీరు ఏమి చేయాల్సిన అవసరం లేదు. మీ శత్రువులే వారి చేసిన పనుల వలన ఇబ్బందులు పడతారు. మీ పేరు చెడగొట్టాలనుకున్న వారు వారే అపకీర్తి పాలవుతారు. మీ పని దెబ్బతీయాలనుకున్న వారు వారే నష్టపోతారు. ఇవి దైవ న్యాయం. మీరు మౌనంగా ఉన్నంతకాలం దైవం మీ తరపున పనిచేస్తుంది. ఇప్పుడు ఆ ఫలితం బయటపడుతుంది. మీకు ఇది విజయం కాదు, విముక్తి, ఆరోగ్యం మరియు మానసిక శాంతి. నిజమైన మార్పు ఇక్కడే. ఈ రాశివారు తమ ఆరోగ్యం గురించి చాలా నిర్లక్ష్యం చేస్తారు. ఇతరుల కోసం తమ శరీరాన్ని, తమ మనసుని పూర్తిగా పాడేసుకుంటారు. దాని ఫలితంగానే అలసట, నిద్రలేమి, ఆందోళన, భయం ఇవన్నీ కూడా వచ్చాయి. చాలామందికి డాక్టర్ దగ్గరికి వెళ్ళిన సరైన కారణం దొరకలేదు. ఎందుకు అంటే ఇది శారీరక సమస్య కాదు, మానసిక భారం. ఇప్పుడు ఈ భారం తగ్గే కాలం మొదలైంది. మీ మనసు నెమ్మదిగా తేలిక పడుతుంది. ఈ శరీరం మళ్ళీ శక్తిని పొందుతుంది. మరి పొందుతూ అనుభూతి చెందారు, ఇంతకాలం ఎందుకు అలసటగా ఉన్నారు అని. మీది దైవకృప. మీరు చేయాల్సింది ఒకటే, మీ మీద కొంచెం శ్రద్ధ పెట్టడం. నిద్రలో నిర్లక్ష్యం చేయకండి. ఆహారాన్ని తేలికగా ఉంచండి. అనవసరమైన ఆలోచనలకు దూరంగా ఉండండి. మీ ఆరోగ్యం మీ భవిష్యత్తుకు పునాది. జీవితం మారే దశ. పాత జీవితం ముగింపు, కొత్త అధ్యాయం మారబోతుంది. ఇది ఒక మార్పు మాత్రమే కాదు, ఇది ముగింపు. మీ పాత జీవితం, మీ పాత బాధలు, మీ పాత భయాలు ఇవన్నీ కూడా ఇక్కడితో ముగుస్తాయి. మీరు ఇప్పటి వరకు ఎలా జీవించారు అదే విధానంగా ఇక్కడ జీవించరు. మీ ఆలోచనలు మారుతాయి, మీ ప్రాధాన్యతలు మారుతాయి. మీరు ఎవరిని నమ్మాలో, ఎవరిని దూరంగా ఉంచాలో స్పష్టంగా తెలుసుకుంటారు. ఇది అనుభవంతో వచ్చే జ్ఞానం. ఈ దశలోనే మీరు వెనక్కి తిరిగి చూడకూడదు. పోయిన దాన్ని వదిలేయాలి, వచ్చేదాన్ని స్వీకరించాలి. మీ జీవితం ఇప్పుడు మీ చేతుల్లోకి వస్తుంది. ఇది ఈ రాశి వారికి దైవం ఇచ్చిన రెండవ అవకాశం. ఈ అవకాశాన్ని ఎలా ఉపయోగించుకుంటారో మీ భవిష్యత్తులో ఉంటుంది. మీరు ఇకపైన బలహీనులు కారు, మీరు సిద్ధంగా ఉన్నారు. ఈ ఉద్యోగ మార్పు మరియు కెరియర్ దిశ మీ విలువను గుర్తించే సమయం. ఈ రాశివారు తమ పనిని చూపించటంలో కాదు, పని చేయడంలో నమ్మకం పెట్టుకుంటారు. మీరు చేసే పని నాణ్యతగా ఉంటుంది, కానీ ప్రచారం ఉండదు. అందుకే ఎంతో కాలం మీ ప్రతిభకు తగిన గుర్తింపు రాలేదు.
మీరు ఒకే చోట ఎంత కష్టపడినా అక్కడే నిలిచిపోయారు. మీ మనసులోని ఎప్పుడూ కూడా ఒక ప్రశ్న, నన్ను ఎవరు గమనించరా అనే భావన. ఇది మీ లోపం కాదు, ఇది కాలం ఆడిన ఆట. ఇప్పుడు ఈ ఆట ముగింపు దశకు వచ్చేసింది. 2026 ప్రారంభం నుంచి మీ కెరియర్ దిశ మారుతుంది. కొంతమందికి ఉద్యోగ మార్పు ఆలోచన వస్తుంది. కొంతమందికి అదే సంస్థలో పాత్ర మారుతుంది. కొంతమందికి పూర్తిగా కొత్త రంగంలో అవకాశం వస్తుంది. ఈ సమయంలో మీరు భయపడతారు. ఇంతకాలం ఉన్న చోటు వదిలేయాలా, కొత్త దానికి అడుగు వేయాలా అనే సందేహం వస్తుంది. కానీ గుర్తుపెట్టుకోండి, భయం ఉన్న చోటనే మార్పు ఉంటుంది. మీకు వచ్చిన అవకాశాన్ని తక్కువగా చూడకండి. ఇది మీ స్థాయిని పెంచే అవకాశం. మీ కష్టం ఇప్పుడు ఫలించే సమయం. కోర్టు కేసులు మరియు లీగల్ సమస్యలు న్యాయం మీ వైపు తిరిగే దశ. ఈ రాశి వారి జీవితంలోని లీగల్ సమస్యలు అనుకోకుండా వస్తాయి. మీరు తప్పు చేయకపోయినా ఇతరుల తప్పు వలన మీరు ఇబ్బందులు పడ్డారు. కొంతమందికి భూమి సమస్యలు, కొంతమందికి కుటుంబ సంబంధిత కేసులు, మరికొంతమందికి డబ్బు విషయాలు. ఈ సమస్యలు మీ శక్తిని, మీ సమయాన్ని, మీ మనసును పూర్తిగా దోచుకున్నాయి. ఎంతో కాలంగా మీకు ఎదురు చూస్తున్నారు న్యాయం కోసం. ఇప్పుడు కాలం మారుతుంది. ఇప్పుడు మీకు కాలం అనుకూలంగా రావడం మొదలవుతుంది. కేసులు ఒక్కసారిగా ముగియకపోయినా దిశ మారుతుంది. మీకు నష్టం చేసిన వ్యక్తి బలహీనపడతాడు. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఈ సమయంలో మీరు ఓపికగా ఉండాలి. అతి ఆవేశం మీకు నష్టం చేస్తుంది. నిజం మీ పక్షాన ఉంది. కాలం కూడా ఇప్పుడు మీ పక్షాన నిలుస్తుంది. న్యాయం ఆలస్యం అవుతుంది, కానీ తప్పదు. పూజలు, ప్రార్థనలు మరియు దైవానుభూతి మీకు ప్రత్యేకంగా లభించే అనుగ్రహం. ఈ రాశివారు దైవాన్ని నమ్ముతారు, కానీ ప్రదర్శన చేయరు. నిశ్శబ్దంగా మనసులోనే దైవాన్ని పిలుస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు మీరు చేసిన చిన్న ప్రార్థనలే మీ ఇప్పటి వరకు బ్రతికించాయి. మీరు గుర్తు పెంచకపోయినా ఎన్నో సందర్భాల్లో దైవం మిమ్మల్ని కాపాడాడు. ఇప్పుడు ఆ అనుబంధం మరింత బలపడుతుంది. మీకు పూజ చేయాలని మనసు వస్తుంది. మంత్రం వినాలనిపిస్తుంది. దేవాలయానికి వెళ్ళాలనిపిస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు, దైవం మీతో మాట్లాడుతున్న విధానం ఇది. ఈ సమయంలో మీరు చేసే ప్రార్థనలు వెంటనే ఫలిస్తాయి. మీరు కోరిన దానికంటే కూడా మీకు అవసరమైనదే ముందుగా లభిస్తుంది. మీ జీవితంలోని అనుకోని రక్షణ, అనుకోని సహాయం ఇవి జరుగుతాయి. ఇది దైవానుగ్రహం, తల్లిదండ్రుల ఆశీర్వాదం మీ జీవితానికి బలం.
ఈ రాశివారు తల్లిదండ్రుల విషయంలో చాలా సున్నితంగా ఉంటారు. వారి కోసం ఎంతైనా చేయగలరు. కానీ కొన్ని సందర్భాలలో మీకు దూరం అయ్యారు. పరిస్థితుల వలన, అనర్థాల వలన మాట దూరం పెరిగింది. ఇది మీ మనసును ఎంతో బాధ పెట్టింది. ఇప్పుడు ఈ దూరం తగ్గే సమయం వచ్చింది. తల్లిదండ్రులు మీ మీద గర్వపడే రోజు దగ్గరలో ఉంది. వారి మాట మీకు దారి చూపిస్తుంది. వారి ఆశీర్వాదం మీ జీవితంలోని అడ్డంకులను తొలగిస్తుంది. మీరు చేసే ప్రతి మంచి పనికి వారి దీవెన బలంగా ఉంటుంది. ఈ కాలంలోనే వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపండి. వారి మాటల పట్ల తక్కువగా తీసుకోండి. వారి ఆశీర్వాదం మీకు మంచి కవచం. పిల్లల భవిష్యత్తు మీకు వారసత్వ యోగం, మీ తర్వాత తరం కోసం మార్పు. ఈ రాశివారు తమ కోసం కాకపోయినా తమ పిల్లల కోసం ఎంతో ఆలోచిస్తారు. వారి చదువు, వారి భవిష్యత్తు, వారి భద్రత మీ మనసులో ఎప్పుడూ ఉంటుంది. ఇప్పటి వరకు మీరు అనుకున్నంత వారికి ఇవ్వలేకపోయామని మీకు బాధ ఉంది. కానీ గుర్తుపెట్టుకోండి, మీరు చేసిన త్యాగం వృధా కాలేదు. ఇప్పుడు మీ పిల్లల జీవితంలోనే మంచి మార్పులు వస్తాయి. వారి చదువులో పురోగతి కనిపిస్తుంది. వారి ప్రవర్తనలోనే మార్పు కనిపిస్తుంది. మీరు చేసిన కష్టం ఇప్పుడు వారసత్వంగా మారుతుంది. ఇది కేవలం డబ్బు కాదు, ఇది విలువలు, శ్రమ, నిజాయితీ. ఇవి మీ పిల్లలకు మీరు ఇచ్చే అసలైన సంపద. మీ జీవితం వారికి దారి చూపిస్తుంది. మీ బాధ వారికి బలంగా మారుతుంది. ఇదే ఈ రాశి వారి నిజమైన విజయం. అప్పుల విముక్తి మరియు ఆర్థిక నియంత్రణ. బరువుగా ఉన్న జీవితం తేలికపడే దశ. ఈ రాశి వారి జీవితంలో అప్పులు అనేటివి ఒక్కసారిగా వచ్చి పడనివి కాదు. సమయానికి చేయాల్సిన పనులు ఆగిపోవడం వలన, ఇతరుల కోసం చేసిన త్యాగాల వలన, అనివార్య పరిస్థితుల వలన ఈ అప్పుల భారం పెరిగింది. మీరు అప్పు తీసుకున్నప్పుడు ఆడంబరం కోసం కాదు, అవసరం కోసం, బాధ్యత కోసం. అప్పు తీసుకున్న ప్రతిసారి మీ మనసులో ఒక గాయం పడింది. ఎప్పుడు తీర్చగలము, ఎప్పుడు ఈ భారం తగ్గుతుందో అనే ఆలోచన మీ నిద్రను కూడా తీసుకుంది. ఇప్పుడు ఈ బరువు తగ్గే కాలం మొదలవుతుంది. ముందుగా మీ ఆదాయానికి స్పష్టత వస్తుంది. డబ్బు వచ్చేది ఎక్కడి నుంచి, ఎలా నిలబెట్టుకోవాలి అనే అవగాహన పెరుగుతుంది. అప్పులు ఒక్కసారిగా తీరకపోయినా ఒక్కొక్కటిగా మీ చేతుల నుంచి జారిపోతాయి.
మీ మీద ఒత్తిడి పెట్టిన వారు ఇప్పుడు మాటలు మార్చుకుంటారు. మీరు భయపడిన పరిస్థితులు మీకు అనుకూలంగా మారతాయి. ఇది ఆర్థిక విముక్తి మాత్రమే కాదు, మానసిక విముక్తి. మీరు ఇక డబ్బు గురించి ప్రతి క్షణం భయపడే స్థితిలో ఉండరు. నియంత్రణ మీ చేతిలోకి వస్తుంది. వ్యాపార విస్తరణ మరియు కొత్త అవకాశం. చిన్న ఆలోచన పెద్ద ఫలితం. ఈ రాశివారు వ్యాపారంలోని చాలా లోతుగా ఆలోచిస్తారు. ఆలోచన ఎక్కువ కానీ అమలు తక్కువ. ఎందుకు అంటే ఒక్కసారిగా నష్టం వస్తే తట్టుకోవడం కష్టమని మీకు తెలుస్తుంది. కానీ ఇప్పుడు కాలం మీకు ధైర్యం ఇస్తుంది. మీరు చేసిన చిన్న ప్రయత్నం పెద్ద అవకాశంగా మారే దశ ఇది. ఇప్పటి వరకు మీ ఆలోచనలను మీ మనసులోనే పెట్టుకున్నారు. ఇప్పుడు ఆలోచన బయట పెట్టాల్సిన సమయం వచ్చింది. కొత్త భాగస్వామ్యం, కొత్త కస్టమర్లు, కొత్త మార్కెట్ ఇవి మీ జీవితంలోకి వస్తాయి. మీకు తెలియకుండానే మీ పేరు ఇతరుల మధ్యలో చర్చకు వస్తుంది. మీ పనికి గుర్తింపు లభిస్తుంది. ఈ సమయంలో తొందరపాటు నిర్ణయాలు కాకుండా ఆలోచించి అడుగు వేయండి. వృద్ధి నెమ్మదిగా ఉంటుంది, కాలం కానీ స్థిరంగా ఉంటుంది. ఇది ఒక్కరోజు విజయం కాదు, దీర్ఘకాలం లాభం. విదేశీ యోగం మరియు దూర ప్రయాణాలు, పరిధి దాటి అవకాశం. ఈ రాశి వారికి దూర ప్రయాణాలు జీవితాన్ని మార్చే పాత్ర పోషిస్తాయి. కొంతమందికి విదేశాలకు వెళ్ళాలని కూడా కల ఎన్నాళ్ళగానో ఉంది. కానీ వీసా సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ బాధ్యతలు ఈ కలను ఆపేశాయి. ఇప్పుడు ఈ అడ్డంకులన్నీ కూడా ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. విదేశీ అవకాశం ఉద్యోగ రూపంలో రావచ్చు, వ్యాపార రూపంలో రావచ్చు, లేదా పిల్లల చదువు రూపంలో రావచ్చు. ఈ ప్రయాణం కేవలం ప్రదేశం మారడం కాదు, మీ ఆలోచనలని, మీ దృష్టికోణాన్ని, మీ జీవన విధానాన్ని మారుస్తుంది. దూరంగా వెళ్ళినప్పుడు మీ విలువ మీకు అర్థమవుతుంది. మీరు చిన్నవారని కాదని మీకు తెలియజేసే దశ ఇది. అకస్మాత్తు అవకాశాలు మరియు అదృష్ట మార్పు. సిద్ధంగా ఉన్నవారికే ఫలితం. అదృష్టం అందరికీ ఒకేలాగా రాదు. సిద్ధంగా ఉన్నవారికే అది తలుపు తడుతుంది.
ఈ రాశివారు చాలా కాలంగా అనుకోకుండా వచ్చే అవకాశాన్ని ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఆ అవకాశం మీ దగ్గరకు వస్తుంది. కానీ అది స్పష్టంగా కనిపించదు. చిన్న రూపంలో, చిన్న మాటలో, చిన్న పరిచయంలో అది దాగి ఉంటుంది. మీరు గమనించారు. ఈ సమయంలో మీ అంతర్గత స్వరం మీకు మార్గదర్శనం చేస్తుంది. ఆ స్వరాన్ని వినండి. ఇతరుల మాటలు కాదు, మీ మనసు చెప్పేది నిజమవుతుంది. ఈ అవకాశం మీ జీవితాన్ని ఒకసారిగా మరొక దిశలోకి తీసుకెళ్తుంది. ఇది అదృష్టం కాదు, మీ సహనం ఫలితం. కొత్త అధ్యాయం, మీరు కావాలనుకున్న వ్యక్తిగా మారే సమయం. ఇది చివరి మార్పు కాదు, ఇది నిజమైన ప్రారంభం. మీ పాత జీవితం, మీ పాత బాధలు, మీ పాత భయాలు ఇవన్నీ కూడా ఇక్కడితో ముగుస్తాయి. మీరు ఇప్పటి వరకు ఇతరుల కోసం జీవించారు. ఇప్పుడు మీకోసం జీవించాల్సిన సమయం వచ్చింది. మీ విలువ మీకు అర్థమవుతుంది. మీరు ఎవరిని నమ్మాలో, ఎవరిని దూరంగా ఉంచాలో స్పష్టంగా తెలుసుకుంటారు. మీరు ఇక భయంతో నిర్ణయాలు తీసుకోరు. అవగాహనతో, ఆత్మవిశ్వాసంతో అడుగులు వేస్తారు. ఈ దశలోనే మీరు వెనక్కి తిరిగి చూడరు. పోయిన దాన్ని వదిలేస్తారు, వచ్చేదాన్ని స్వీకరిస్తారు. మీ జీవితం ఎప్పుడు మీ చేతుల్లోనూ ఉంటుంది. ఇది ఈ రాశి వారికి దైవం ఇచ్చిన అత్యంత విలువైన అవకాశం. ఈ అవకాశాన్ని ఎలా ఉపయోగించుకుంటారో మీ భవిష్యత్తు అలాగే రూపుదిద్దుకుంటుంది. ఇక్కడితో మీకు కానీ మీ జీవితంలో మాత్రం ఇప్పుడే ఒక కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. మీరు ఈ వీడియోని చివరి వరకు శ్రద్ధగా విన్నారు అంటే అది మీ అదృష్టం, అది మీ ఓపికకు వచ్చిన ప్రతిఫలం. ఇంతవరకు మీరు అనుభవించిన బాధలు, మీరు దాచుకున్న కన్నీళ్ళు, మీరు ఎవరికి చెప్పలేని కష్టాలు ఏది వృధా కాలేదు. దైవం అన్నిటినీ గమనించాడు, అన్నిటినీ లెక్కలో పెట్టుకున్నాడు. ఇప్పుడు ఆ లెక్కను తీర్చే సమయం వచ్చేసింది. ఈ వీడియోలో చెప్పిన విషయాలు ఒక్కసారిగా నమ్మలేనివిగా అనిపించవచ్చు, కానీ కాలమే మీకు సమాధానం ఇస్తుంది. జనవరి 17, 18, 19 ఈ తేదీలను గుర్తుపెట్టుకోండి. ఈ రోజుల్లో మీ జీవితంలో ఏదో ఒక మార్పు తప్పకుండా జరుగుతుంది. అది చిన్న సంకేతంగా రావచ్చు, లేదా పెద్ద నిర్ణయంగా కూడా మారవచ్చు. ఏదైనా సరే దాన్ని నిర్లక్ష్యం చేయకండి. దైవం మీకు అవకాశం ఇస్తున్నప్పుడు మీరు సిద్ధంగా ఉండాలి. ఇక ఒక ముఖ్యమైన విషయం, ఈ వీడియో మీకు ఉపయోగపడితే దయచేసి ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న మరొక ఈ రాశి వారికి ఇది షేర్ చేయండి. మీరు చేసిన ఒక్క షేర్ ఎవరో ఒకరి జీవితానికి పెద్ద మార్పు జరుగుతుంది.
నమ్రత చూపితే అవకాశం నిలబెడుతుంది. ఇతరులను తక్కువగా చూసిన క్షణంలోనే మీ పురోగతి ఆగిపోతుంది. ఇతరులను గౌరవించిన క్షణంలో మీ దారి తెరుచుకుంటుంది. ఈ సంవత్సరం మీకు అన్ని ఇవ్వగల శక్తి ఉంది. అలాగే మీకు అన్ని తీసుకెళ్లే శక్తి కూడా ఉంది. మీ చేతుల్లోనే ఉంది మీ భవిష్యత్తు. మీరు నిలబడితే మీ కాలం మీ పక్క నిలబడుతుంది. మీరు నడిస్తే విధి మీ వెంట నడుస్తుంది. ఇది ఈ రాశి వారి జీవితాన్ని మలుపు తిప్పే కాలం. ఇంతవరకు మీరు వినిన ప్రతి మాట సాధారణమైన మాటలు కాదు. ఇవి ఊహలు కావు, ఇవి కథలు కావు. కాలచక్రం ప్రకారం ఈ రాశి వారి జీవితంలో 2026 ఒక తుది నిర్ణయం తీసుకునే సంవత్సరం. ఇప్పటి వరకు భరించిన బాధలు వృధా కాలేదు. మీరు మౌనంగా చేసిన త్యాగాలు అన్యాయం కాలేదు. కాలం ఆలస్యం చేసిన న్యాయం చేయకుండా ఎప్పుడు వదలలేదు. ఇప్పుడు మీ ముందు రెండు మార్గాలు ఉన్నాయి. భయంతో వెనక్కి తగ్గడం లేదా ధైర్యంగా ముందుకు అడుగులు వేయడం. మీరు ముందుకు నడిస్తే కాలమే మీ వెంట నడుస్తుంది. మీరు నిలబడితే విధే మీ పక్కన నిలుస్తుంది. ఈ వీడియో మీకు కనిపించిన కారణం మీ జీవితంలో మార్పు మొదలవ్వడానికి ముందు మీకు ఒక హెచ్చరిక, ఒక ఆశ, ఒక దారి చూపించడమే. ఈ మాటలు మీ మనసును తాకాయి అంటే ఇవి మీకోసమే, మీ భవిష్యత్తు వాణి. హృదయంలో నిలుపుకోండి. అవసరమైన చోట కూడా ధైర్యంగా కూడా నిర్ణయం తీసుకోండి. అహంకారాన్ని దూరంగా పెట్టండి. నమ్రతను అలవాటు చేసుకోండి. ప్రతిరోజు శివుణ్ణి నామస్మరణ చేస్తే మీ దారిలోని ఏ అడ్డంకి నిలబడదు. ఇప్పుడు శివుడి ఆశీర్వాదంతో ఈ మంత్రాన్ని శ్రద్ధగా వినండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శివుడు మీకు శక్తినివ్వాలి. శివుడు మీకు దారి చూపించాలి. శివుడు మీ జీవితాన్ని కాపాడాలి. మీ జీవితంలోని సుఖం, శాంతి, స్థిరత్వం నిత్యం ఉండాలి. మళ్ళీ ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష్య ఫలితాలతో మీ ముందుకు రావడానికి మీ ఆశీర్వాదం, మీ ప్రేమ మా బలం. ఇది ఈ రాశి వారికి 2026 మహా భవిష్యత్వాణి. శివ శివ శంకర, హరహర మహాదేవ. కంపల్సరీ ప్రతి ఒక్కరిని కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్.